జిల్లా నూతన ఎస్పీగా పరమేశ్వర రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల ప్రభుత్వం తిరుపతి ఎస్పీగా పనిచేస్తున్న పరమేశ్వరరెడ్డిని జిల్లాకు బదిలీ చేసి ఇక్కడ పనిచేస్తున్న ఎస్పీ మల్లికా గార్గును తిరుపతికి బదిలీ చేసింది. జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో పరమేశ్వరరెడ్డి జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలోని పలువురు పోలీసు అధికారులు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
కొద్దిగా కొద్దిగా పెట్టు.
నా పేరు Parameshwar Reddy, two thousand sixteen batch I P S officer. ఈరోజు honourable government instructions and D G P గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడున్న రాబోయే కాలం ఎలక్షన్స్ టైం కాబట్టి ఇక్కడ అన్ని ఏరియాస్ కూడా అవగాహన చేసుకొని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఎటువంటి రాకుండా ఎలక్షన్స్ పీస్ఫుల్గా కండక్ట్ చేస్తూ రెగ్యులర్ లా అండ్ ఆర్డర్, ఇంకా ట్రాఫిక్ హైవే ఉంది కాబట్టి యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంది. సో అవన్నీ కూడా టేక్ కేర్ చేసుకొని అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. రాబోయే కాలం మా డ్యూటీ పరిధిలో డ్యూటీ పరిధిలో మేము చేసే కార్యక్రమాలన్నింటికి కూడా ప్రజల నుంచి సహాయ సహకారాలు అందించాలని వాళ్ళందరికీ కోరుకుంటున్నాం. అలాగే మీడియా ప్రతినిధులకు, రాజకీయ నాయకులకి అందరూ కూడా సమన్వయంతో సహకారం అందించాలని కోరుకుంటున్నాం.